నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మంగాఫ్ అగ్ని ప్రమాదంలో ఇప్పటికీ 7 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకున్నాం. ఆ యొక్క కుటుంబాలకు సంబంధించి కుటుంబ సభ్యులు కువైట్కు చేరుకోవడం జరిగింది. మంగాఫ్లోని ఎన్బిటిసి నివాసంలో అగ్ని ప్రమాదంలో మరణించిన బీహారు ఉద్యోగి సోదరుడు షారూక్ ఖాన్ను కువైట్ అధికారులు డిఎన్ఏ పరీక్షలు పూర్తి చేయాలని కువైట్కు తీసుకువచ్చామని చెప్పి వెల్లడించారు. డిఎన్ఏ పరీక్షతో సహా అతని యొక్క మరణించిన వ్యక్తిని త్వరగా గుర్తించవచ్చని చెప్పి మృతదేహాన్ని వీలైనంత త్వరగా ఇండియాకు తీసుకురావడానికి చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి ఎన్బిటిసి జనరల్ మేనేజర్ మనోజ్ గారు తెలియజేశారు. కాగా అగ్ని ప్రమాదంలో గాయపడి కువైట్లో చికిత్స పొందుతూ ఉన్న ఇతర ఉద్యోగుల కుటుంబ సభ్యులు 5గురు ఆదివారం కువైట్కు చేరుకున్నారని చెప్పి, బుధవారం నాటికి మరో 4 కువైట్కు చేరుకుంటారని చెప్పి ఎన్బిటిసి అధికారులు తెలిపారు. మొదటి దశగా ఎన్బిటిసి యాజమాన్యం గాయపడిన ఉద్యోగుల కుటుంబ సభ్యులను కువైట్కు తీసుకువచ్చింది. వారి కుటుంబ సభ్యులు కలవాలనే కోరికను వ్యక్తం చేశారు. ఎన్బిటిసి వారికి వీసాలు కానీ భోజనం కానీ వసతి కల్పించిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఒక బ్యాచ్ వచ్చేసి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న వారిని పరామర్శించడం జరిగింది. బుధవారం మరో 4 వస్తారని చెప్పేసి, అలాగే కువైట్లోని హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్న వారి సంఖ్య 3 ఉన్నారు. ఇంకా 3 ఐసీయూలో చికిత్స పొందుతూ ఉంటే వారితో పాటు మొత్తం 4 కలుపుకుంటే 7 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఐసీయూలో ఉన్నవారు అలాగే హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నవారు వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.